ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఒక చాలా అందమైన నేచర్తో కూడా ఉన్న hundred acres mega farm land project తీసుకొచ్చాను. షాద్నగర్ దగ్గర ఉంటుంది. అది కూడా హెచ్ఎండిఏ లిమిట్స్లో ఉన్న ప్రాజెక్ట్. షాద్నగర్ కోర్ట్కి వెరీ నియర్లో ఉంటుంది ఈ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్ట్లో ప్లాట్ కొన్నారు అంటే మిమ్మల్ని ఎంత రెస్పెక్ట్తో ట్రీట్ చేస్తున్నారో తెలుసా? ఫ్రీ రిసార్ట్ మెంబర్షిప్ ఇస్తారు. ఎప్పుడు చూసే మార్కెట్లో వీకెండ్ హోమ్స్ ప్లస్ రిసార్ట్ access ఉన్న ప్రాజెక్ట్స్ ఫాస్ట్గా సోల్డౌట్ అయిపోతుంటాయి.
ఇది నార్మల్ ఫామ్ ల్యాండ్ కాదు. మీ ప్లాట్లో డైరెక్ట్గా ఫ్రూట్ ప్లాంట్స్ కూడా ఇస్తారు. అంటే ఎంప్టీ ల్యాండ్ కాకుండా వాల్యూ డబుల్ అవుతుంది. ఇక్కడ మీకు వన్ గుంటా సిక్స్ ప్లాంట్స్, టూ గుంటాలు ట్వెల్వ్ ప్లాంట్స్ ఇస్తున్నారు. ప్లాంట్స్ వెరైటీస్ వచ్చేసరికి బంగినపల్లి మామిడి, కేసర్ మామిడి, జామ, పనస, సపోటా, బ్లాక్బెర్రీ ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఎమినిటీస్ వచ్చేసరికి thirty feet roads, street lights, swimming pool, drip irrigation, entire layout mesh fencing.